ఈ మధ్య వింటూ ఉన్నాము ఏబిఎన్ రాధాకృష్ణకి టీడీపీకి ఏదో చెడినట్టు తెలుస్తుంది. నారా లోకేష్ నారా లోకేష్ ఏబిఎన్ రాధాకృష్ణని దూరం పెట్టినట్టుగా కొన్ని చాలా కొన్ని అంటే టీడీపీకి సంబంధించిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి అది నిజమో ఎంతవరకు నిజమో కాదో తెలియదు. ఎందుకంటే అయినా కూడా ఈ ఏబిఎన్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే న్యూస్ వస్తూనే ఉన్నాయి, కూటమికి అనుకూలంగానే వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఒక ఏబిఎన్లో ఏబిఎన్ మనం చెప్తూనే ఉన్నాము, పచ్చ మీడియా అంటేనే ఫస్ట్ ముందుండేది చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఉండేది రాధాకృష్ణ అనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాధాకృష్ణ ఎందుకో మరి మరి ప్యాకేజ్ అందిందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకంగా వార్తలు రాస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూటమి నేతలపై ఒక అక్రమాలు, కూటమి నేతలు చేస్తున్న అక్రమాలను గుట్టు గుట్టు రట్టు చేసినాడు ఏబిఎన్ రాధాకృష్ణ. కూటమి నేతల అక్రమాలను రట్టు చేసిన ఏబిఎన్ రాధాకృష్ణ అంటూ ఒక కథనం కూడా రాశాడు. ఆ ఛానల్లో, ఏబిఎన్ ఛానల్లో వచ్చింది. ఏబీ ఏపీలో ఇంత దారుణం జరుగుతుందా అంటూ కూడా చెప్తున్నారు. మీడియా అనేది ప్రజాస్వామ్యంలో ఫోర్త్ స్టేట్ అంటారు, కానీ నాలుగో స్తంభం. ఇప్పుడు పార్టీల పార్టీల పార్టీలు జెండాలు మోస్తున్నాయి మీడియానే చెప్పుకోవాలి. ఏ పార్టీలు ఏ ప్యాకేజీలు ప్రకటనలు ఇస్తే ఆ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాయి, అక్రమాలను అవినీతిని దాచిపెడుతున్నాయి. అందులో ముఖ్యంగా ఈ పచ్చ ఛానల్స్ ఆ చంద్రబాబు నాయుడు చేసే అక్రమాలని ఎప్పుడు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి దాచిపెట్టుకుంటూనే వస్తున్నాయి అనేది తెలుసు. ఛానల్స్ తీసుకొని ఛానల్స్ తీరు తీరుతోనే ఇప్పుడు సోషల్ మీడియా బలంగా మారింది. ఏపీలో ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు, ఈటీవీ, ఏబిఎన్, ఈటీవీ ఫైవ్తో పాటు మరిన్ని పత్రికలు మరికొన్ని పత్రికలు ఛానల్ టీవీ టీడీపీ కోసమే పనిచేస్తున్నాయని చెప్పుకో, అందులో సందేహమే లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా టీడీపీ తరపునే ప్రచారం చేస్తే ఆ పార్టీల అనుకూల వార్తల్ని ప్రచురిస్తాయి, ప్రచారం చేస్తాయి. అయితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తాజాగా తన టీవీ ఛానల్ అధికార టీడీపీ జనసేన బీజేపీ కూటమి అక్రమాల గుట్టురట్టు చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఐదేళ్ల అధికారానికి దూరంగా ఉన్న టీడీపీ నేతలు తొలిసారి అధికారం చేపట్టిన జనసేన నేతలు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడుతున్నారని, అడ్డంగా దోపిడీకి పాల్పడుతున్నారని, వనరులను కొల్లగొడుతున్నారంటూ వివరించింది ఈ ఏబిఎన్. ఈ వీడియోలో కొందరు పేర్లను కూడా బయట పెట్టారు రాధాకృష్ణ. కొంతమంది అక్రమాలను పేర్లు చెప్పకుండా దాచారు. సీఎం చంద్రబాబును అప్రమత్తం చేయాలన్న ఉద్దేశంతో ఈ వార్త ప్రసారం చేసినట్టు ఉంది. కానీ అది జనంలోకి మరో విధంగా వెళ్తుంది. అధికారం అడ్డం పెట్టుకొని కూటమి నేతలు ఇంత దారుణానికి పాల్పడుతున్నారా అన్న చర్చ కూడా ఏపీలో జరుగుతుంది. ఇక వైసీపీ నేతలు మా ఈ ఈ వీడియోని మాత్రం చాలామంది నెటిజన్లు కూడా ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఆ టీడీపీ జనసేన నేతల లక్ష్యంగా ఏబిఎన్ రాధాకృష్ణ తాజాగా తన ఛానల్లో అధికార టీడీపీ జనసేన పార్టీ నేతలు ప్రజాప్రతినిధుల లక్ష్యంగా అక్రమాలను బయటపెట్టారు. నరసరావుపేట నియోజకవర్గంలో టీడీపీ జనసేన నేతలు నాలుగు బార్ల యజమానులను బెదిరిస్తున్నారని, బార్లను తమకు అప్పజెప్పాలని ఒత్తిడి చేస్తున్నారని రాధాకృష్ణ తన వార్తలో ప్రచారం చేశారు. ఇక అనకాపల్లి నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే అనుచరులు ఒక ఫార్మా కంపెనీని తమకు అప్పకప్ప తన తమకు అప్పజెప్పాలని ఆదేశించారంట. ఆ రాయలసీమలోని కడప జిల్లాలో అధికార పార్టీ నేతలు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని, రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే పనిలో సీఎం చంద్రబాబు నాయుడు ఉండగా కూటమి నేతలు మాత్రం అక్రమాలకు పాల్పడుతున్నారని ఈయన ఏబిఎన్ రాధాకృష్ణ తెలిపారు. సానా సతీష్ తూర్పుగోదావరి జిల్లాలో ఏళ్లుగా గ్రానైట్ వ్యాపారం చేసుకుంటున్న వారిని తరిమి కొట్టారు. వాటిని సతీష్ చెర చెరబెట్టారంటూ కూడా రాసుకొచ్చారు. నెల్లూరు జిల్లాలో ప్రైవేట్ భూ ప్రైవేట్ భూముల్లో సిలికా లభిస్తుంది. భూముల యజమానులు వాటిని లీజుకి ఇచ్చి ఆదాయం పొందేవారు. కానీ ఇప్పుడు అధికార కూటమి నేతలు సిలికా వ్యాపారులను తరిమేసి వాటిని కబ్జా చేశారంట చీ కబ్జా చేశారంటూ రాసుకొచ్చారు. చీమకుర్తిలోని గెలాక్సీ గ్రానైట్ గనులను కూడా ఆక్రమించుకున్నారు కూటమి నేతలు అంటూ కూడా రాసుకొచ్చారు. ఉచిత ఇసుక మాటిని అధికార పార్టీ నేతలు ప్రకృతి సంబంధం దోచుకుంటున్నారు, లారీ లారీల కొద్దీ తరలించుకుపోతున్నారు ఫ్రీగా ఇసుక అంటూ కూడా ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణ విమర్శిస్తున్నారు. పెట్టుబడులను ఆహ్వానించాలి, ఏపీ తీవ్ర సంక్షోభంలో ఉంది. ఈ క్రమంలో రాష్ట్రంలో వ్యాపారుల పెట్టుబడులను పెట్టు పెట్టుబడులను ఆహ్వా ఆహ్వానించాల్సింది పోయి అధికార పార్టీ నేతలు పెట్టుబడిదారులను జారి పారిపోయేలా వ్యవహరిస్తున్నారనేది రాధాకృష్ణ ఉద్దేశము. దీనిపై చంద్రబాబు నాయుడు కఠినంగా వ్యవహరించాలని సూచించారు. పెట్టుబడిదారులు స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించాలని సూచించారు. ఇంతవరకు బాగానే ఉన్న ఏబిఎన్లో అధికార పార్టీ నేతల అక్రమాలు ప్రచారం కావడమే ఇప్పుడు టీడీపీ జనసేన నేతలకు మింగుడు పడడం లేదు. తమ అనుకూల మీడియా తమను బజార్ కీడ్చడంపై మండిపడుతున్నారు. మరి ఈ పరిణామం ఎటు దారితీస్తుందో చూడాలి. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మరి ఎలా స్పందిస్తారో చూడాలి. మరి ఇది మరి రాధాకృష్ణ ఏ ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడిని అప్రమత్తం చేయాలంటే ఫోన్ చేసైనా చెప్పచ్చు, లేదా కలిసైనా చెప్పచ్చు. కానీ ఇలా ఛానల్లో ప్రచారం చేయడమే ఇప్పుడు చాలామంది ఏం చెడిందా రాధాకృష్ణకి, మరి చంద్రబాబు నాయుడు అయితే రాధాకృష్ణకి మంచి మిత్రుడిగానే ఉంటారు, కానీ నారా లోకేష్ వల్లే చెడినట్టు ఉంది అంటూ కూడా చాలామంది విమర్శిస్తున్నారు. మరి చూడాలి దీనిపైన మరి ముందు ముందు ఎలా న్యూస్ ఉంటాయి, ఏబిఎన్ ఎలా సపోర్ట్ చేస్తుందో.